హాయ్ గైస్, నేను మీ రౌడీ బేబీ సీమాని. నా ఫస్ట్ మూవీ వచ్చేసి స్కూల్ లైఫ్ మూవీ. ఈ మూవీ అయితే షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ చేస్తున్న సారే పులివెందుల మహేష్ గారు, ఆ సారే ఈ మూవీకి hero and director. So shooting అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయినప్పుడు పూజ ప్రారంభించి స్టార్ట్ చేయాలని చెప్పేసి సార్ పూజ ప్రారంభించారు. స్కూల్ లైఫ్ మూవీ షూటింగ్ అయితే ఈ రోజు నుంచి ఫస్ట్ డే స్టార్ట్ అయిపోయిందండి. సార్ పూజ చేసి కొబ్బరికాయ కొట్టారు. ఈ మూవీకి చాలామంది యాక్టర్స్ అండ్ చాలామంది చాలా దూరం నుంచి అయితే వచ్చారు. షూటింగ్ అంతా పులివెందులోనే జరుగుతుందండి. ఫస్ట్ రోజు అయితే స్కూల్లో షూటింగ్ స్టార్ట్ చేశారు, ఫస్ట్ డే కాబట్టి. సో పిల్లలందరూ వచ్చేసారు స్కూల్ డ్రెస్లో. వాళ్ళని చూసినప్పుడు అయితే చాలా బాగున్నారు చిన్నపిల్లలు స్కూల్ డ్రెస్లో. ఈ మూవీ స్కూల్ లైఫ్ అనే మూవీ టైటిల్ చూడంగానే మీకు అర్థమైపోయింది అనమాట. చిన్నప్పుడు మన స్కూల్లో జరిగిన జ్ఞాపకాలు, స్కూల్లో జరిగిన అన్ని సన్నివేశాలన్నీ కూడా ఈ స్కూల్ లైఫ్ మూవీ ద్వారా పులివెందుల సార్ గారు హీరో అండ్ డైరెక్టర్ తెలియజేయాలని అనుకుంటున్నారు. సో మీరు ఎవరు మిస్ అవ్వకుండా ఈ స్కూల్ లైఫ్ మూవీ చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, చాలామంది పిల్లలు ఉన్నారు స్కూల్ డ్రెస్సుల్లో, చాలా చక్కగా ఉన్నారు. అంటే మన పాత రోజులలో, ఇప్పుడు జనరేషన్లో కాదు, పాత రోజులలో ఎలా అయితే పిల్లలు ఉండేవాళ్ళు ఆ టైపు ఆ గెటప్లో మీకు కనిపిస్తారనమాట. చాలామంది వచ్చారండి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, అంటే చాలా దూరం నుంచి వచ్చారు నటించడానికి. ఎందుకంటే ఒక మనిషికి ఒక కళ అని ఉండడం అనేది చాలా ప్రత్యేకత. అది నటించడం చాలా కష్టం అండి. మనం ఎంతో ఈజీ అనుకుంటాం, ఎందుకంటే నటించడం అనేది చాలా కష్టం అనమాట. సో షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ ఉన్న వర్కర్స్ కానీ, అక్కడ ఉన్న అంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళు తీసుకొని వచ్చారు షూటింగ్. సో ఫస్ట్ డే అయితే చాలా చక్కగా షూటింగ్ చాలా చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ ఉన్న లొకేషన్స్ చూడండి. అది ఇక్కడ స్కూలేనండి. స్కూల్ పక్కన అంటే గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్ దగ్గర ఆ చెట్లు అనమాట. చాలా చక్కగా ఉంది గ్రౌండ్ కూడా, చాలా అంటే ఆడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మహేష్ గారు ఈ మూవీ తీయడానికి చాలా కష్టపడుతున్నారండి. మీరు కూడా సపోర్ట్ చేస్తారని, ఈ మూవీని ముందుకు తీసుకెళ్తారని నేనైతే కోరుకుంటున్నాను. తప్పకుండా మీరైతే ఈ మూవీని చాలా బాగా రెస్పాన్స్ ఇస్తారని, మంచిగా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ మూవీ చాలా సూపర్ హిట్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. సో అది మీ చేతుల్లోనే ఉంది. సో మీరు ఈ మూవీని తప్పకుండా చూడండి నేను అనుకుంటున్నాను.
కోరుకుంటున్నాను.
దీని తర్వాత క్లాస్ రూమ్లో నా షూట్ అండి. సో నాకు చాలా బాగా అనిపించింది చిన్నపిల్లలతో క్లాస్ రూమ్లో అలా షూట్ చేయడం, ఎందుకంటే చాలా క్యూట్గా ఉన్నారు ఆ పిల్లలందరినీ చూడడం. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఆ ఫస్ట్ డే మాత్రం షూట్లో. సో చిన్నపిల్లలతో అందరితో కలిసి అలా షూటింగ్ చేయడం, షూటింగ్ దగ్గర అలా వాతావరణం అక్కడ చాలా చాలా అంటే చాలా అనిపించింది. ఇంకా చాలామంది చిన్నపిల్లలు కదా షూట్లో, సో వాళ్ళ పేరెంట్స్ కూడా చాలామంది వచ్చారు. వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకోవడం. సో నేను అక్కడ కూర్చొని వాళ్ళ చిన్నపిల్లలు షూట్ చేస్తున్నప్పుడు షార్ట్ చూస్తున్నాను అనమాట. చాలా చక్కగా చెప్పారు. నాకైతే అక్కడ ఒక అతను ఉన్నాడు. సో కొంచెం బొద్దుగాను చిన్న పిల్లోడు. సో తను చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే తను ఫ్రెండ్లీగా ఉన్నాడు. తను షూట్ చేస్తున్నప్పుడు ఏడుస్తున్నాడు. ఏడుస్తున్నప్పుడు చాలా నవ్వు వచ్చింది, కొంచెం క్యూట్గా ఉన్నాడు. సో కానీ ఫస్ట్ డే మాత్రం షూట్ అయితే బాగా జరిగింది. నా షూట్ చిన్నపిల్లలతో కాబట్టి షూట్ ఫస్ట్ రోజు చిన్నప్పుడు ఈ సినిమా మీ అందరూ చూస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.